విష్ణుపత్ని చ ధీమహేన లక్ష్మీదేవి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అని ఆయా దేవతల మంత్రాల్లో ఎందుకు చెబుతారు అంటే, ఆ దేవతను మనం ధ్యానం చేయాలంటే ఆ దేవతే మనల్ని ప్రేరేపించాలి, లేకుండా చెయ్యలేము. మనకు మామూలుగా కూడా అంటారు, కాశీ వెళ్ళాలంటే శివుడు అనుకోవాలి అమ్మా, మనం అనుకుంటే వెళ్ళలేము అంటారు చూడండి. శివుడు ఆజ్ఞ లేనిదే ఎవడో కాశీలో ప్రవేశించలేడు, ప్రవేశించిన వాడు కూడా వెనక్కి వచ్చేస్తాడంటే శివుడు ఆజ్ఞ అంటే అర్థం ఏమిటమ్మా? శివుడు ఒకడికి ఆజ్ఞాపించి ఇంకోటికి ఎందుకు ఆజ్ఞాపించడు? పూర్వం కాశీ ఎప్పుడు వెళ్ళేవారంటే హనీమూన్కి మినీమూన్కి 20 ఏళ్ల వాళ్ళు, 60 30 ఏళ్ల వాళ్ళు యాత్రల కోసం కాశీలు ఎప్పుడు వెళ్ళేవారు కాదు. 60 ఏళ్ళు దాటాక ఇంకా ఇంటికి వచ్చే ఉద్దేశం లేకుండా మూట కట్టుకుని కాశీ వెళ్ళేవారు. దాని ఉద్దేశం అది. అందుకే కాశీయాత్ర అంటారు. ఎప్పటికీ పెళ్ళిళ్ళలో చేయిస్తారు, మీరు గమనించండి. స్నాతకం అయ్యాక చేయిస్తారు. బ్రాహ్మణుల ఇళ్లలో అయితే తప్పనిసరి, మిగిలిన ఇళ్లలో కూడా ఉంటుంది కాశీయాత్ర. అందులో వాడికి జోలి పెడతారు, ఓ గొడుగు పెడతారు, పాముకోళ్ళు పెడతారు. అప్పుడు బావమరుదు వచ్చి గడ్డం.